ప్రకటించిన సువార్త, యేసు ప్రకటించిన సువార్త, అదిగాక వేరొక వార్త ఎవడైనా చెప్పితే శాపగ్రస్తుడు. వేరొక సువార్త, వేరొక ఆత్మ ఉండకూడదు. సువార్తలో మరొక ప్రాముఖ్యమైన వ్యవహారాన్ని మీకు చెప్తాను, శ్రద్ధగా ఈ మాటలు ఆలకించండి. సువార్త సేవ అనండి, చెప్తాం గట్టిగా. సువార్తికుడు సముద్రములో వల వేసిన జాలరి వంటి వాడు అని చెప్పాడు యేసుప్రభు వారు కదండి. రాజోబయ్య గారు కూడా పాట రాశారు, జాలరి మనుషులను పట్టు జాలరి అనే ఒక అద్భుతమైన గీతాన్ని వారు క్రైస్తవ లోకానికి అందించారు. నేనేమంటున్నానంటే సువార్త అనే వలను ఆ లోకము అనే సముద్రంలో వేసి చేపలు అనే ఆత్మలను పట్టి గంప అనే దేవుని రాజ్యంలో చేర్చాలి. గట్టిగా స్తోత్రం అనండి. ఇదంతా నేను మంచి రాత్రి అంతా కూర్చొని ప్లాన్ చేసి తయారు చేసిన ఇలస్ట్రేషన్ కాదు, స్వయంగా యేసయ్య చెప్పిన మాట. సువార్త అంటే ఏంటో, సువార్త సేవ అంటే ఏంటో, లోకమనే సముద్రంలోనికి సువార్తనే వల వేసుకొని, ఎందుకు యేసయ్య సువార్తకు గాలం అన్న పదం వాడలేదు చెప్తాను, దానికి కూడా కారణం ఉంది. గాలం వేస్తే ఎన్ని చేపలు పడతాయి? అది అనాలి గట్టిగా. ఏం చేపలు అయ్యి? ఏ చేపకు ఏ గాలమో దానికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. దాన్ని బట్టి ఇదేస్తే ఒక రకం పడతాయి, అదేస్తే ఒక ఆ లెక్క ఉంటుంది. అంటే మనుష్యులలో కొంతమందిని ప్రత్యేకంగా ఉద్దేశించి టార్గెట్ చేసి చేసే సువార్త సేవ కరెక్ట్ కాదు. మేము పలానా గనక పలానా వాళ్ళు, మేము అది గనక వాళ్ళు, ఏ గాలమోడాడు ఆడి దవడలకే గాలం ఎత్తని చెప్పాడు యేసు ప్రభు. నాకు డౌట్ లేదు, యేసు రక్తం ఏం చెయ్యం. మీకు ఆమెనంటే పేనం ఒప్పదో, ఎందుకంటే సానుభూతి ఉంటుంది కొంచెం. మట్టి కొనుక్కొచ్చుకొని, ఖర్చు కొనుక్కొచ్చి, నూనె డబ్బా కొనుక్కొచ్చి, చిన్న అభిమానం పెడుతుంది, గూట్లో పెట్టుకుని రాత్రులు పడుకునే ముందు కనపడతాయి. ఆ రోజు నీకు తలకాయ నొప్పి వచ్చు, నేనేగా అన్నాడు. అవును, సానుభూతి. ఈ మాట వినండి ప్రజలారా, దేవుని బిడ్డలారా. సువార్త సముద్రములో చేపలు పట్టే జాలరి అని చెబుతూ గాలం కూడా వాడొచ్చు అని చెప్పలేదు. వల అని ఎందుకన్నాడంటే నాలుగు రకాల చేపలు రావాలి వాళ్ళలో కానీ దేవుని ఉద్దేశం. స్తోత్రం చెప్పండి. ఆ పరంపరలో ఒక్కోసారి పాములు కూడా వస్తాయి, ఒకసారి ముళ్ళ కంప కూడా వస్తే జాగ్రత్తగా ఏరుకోవాలి తప్ప వల ఇవ్వలసిందని చెప్పాడండి.
ఎంత క్లియర్ గైడెన్స్ ఇచ్చాడు పాస్టర్లకి, సువార్తికులకి దేవుడు. ఏయ్ పొలాన్ని టార్గెట్ చేయబాకు నువ్వు, ఏసై సముద్రంలో ఆ వలలో దైవ చిత్తమును బట్టి చేపలు పడతాయి, నువ్వు టార్గెట్ చేయడం లేదని చెప్పాడు. యేసు రక్తమే జయం. చెప్పరు ఇప్పుడు మరి. హల్లెలూయా చెప్పరే గట్టిగా, హల్లెలూయా. దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, వేరొక సువార్త తప్పని చెప్పడానికి నేను తెప్పలు పడుతున్నాను. ఆలోచన ఆలోచన చేయండి. ఏది పడితే చెప్పకూడదు. మనం చెప్పకూడదు అంటే ఆడే ఉన్నాడు, విన్నారు కాబట్టి చెప్తాను అంటున్నాడు. కాబట్టి ఏది పడితే తినబాకండి మీకు చెప్తున్నాను. ఎలా ఉండాలి సువార్త? పెద్ద పెద్ద చేపలకి, చిన్న చిన్న చేపలకి, చిన్న చిన్న పరిగిలికి, దేనికైనా ఒకటే వల, అన్నీ ఆ వలకు వచ్చేయాలి. స్తోత్రం చెప్పండి. పెద్ద చిన్న గొప్ప భేద తేడా లేకుండా మొత్తం అన్నీ కూడా ఆ వల్లకు వచ్చేయాలి. అవన్నీ గంపలోకి తెచ్చేయాలి. కులము, మతము, జాతి, వర్గము, పై స్థాయి కింది స్థాయి వ్యత్యాసమే లేకుండా అందరికీ ఒకే ప్రేమ సువార్తను ప్రకటించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. మనమందరము పాపులము అన్నప్పుడు అందులో అన్నీ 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 ఉన్నాయి. మనందరి కోసం ఆయన చనిపోయాడు, అందరికీ వర్తిస్తుంది. అందరూ మారు మనసు పొందాలి, అందరికీ వర్తి. పాపాలప్పుకో. ఆయన పెద్దోడు కనుక ఐఏఎస్ చదివాడు కాబట్టి, సార్ మరి మీరు మీరు అక్కర్లేదు పెద్దవారు అట్లా ఉండదు సార్, ఒకే వాళ్ళ సార్, ఎవరు మాట్లాడతలేదు మీరు. యేసు రక్తమే జయం. హల్లెలూయా. ఏముంటుంది దేవుని వాక్యం ప్రియులారా? వల వల. అలాగే సువార్త సేవ అంటే మరొక ఉదాహరణ చెప్పాడు. ఏమిటని? కోత కోసేవారిని పంపమని యజమానులు వేడుకొనుడి. ఆమేన్. కోత కోసేవాడు కోతలు కోసేవాడు కాదు, కోత కోసేవాడు కావాలి కదా. కోత కోయడం అంటే ఏంటి? లోకమనే పొలములో పంట అనే ఆత్మలను సువార్త అనే కొడవలితో కోసి, అనగా వేరు చేసి దేవుని రాజ్యమనే కొట్లో చేర్చడం సువార్త అని చెప్పాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. సువార్త చెప్పడం అంటే ఏంటి? నీకు అప్పులు పోతాయి, నీ నొప్పులు పోతాయి, నీకు డబ్బులు వస్తాయి, నువ్వు చేరిపో. ఓరి అది కాదురా. ఏం చెప్పాలంట? నువ్వు లోకములను వేరైపోవాలి. నా సూత్రము కొయ్యబడపోతే జీవితం లేదు. పాపమనే భక్తిహీనత చేత, భక్తిహీనత అనే త్రాడు చేత పాపాన్ని లాక్కుంటున్నావు. ఆ సంబంధం కట్ అయిపోవాలి. తుమ్మ చెట్టుకి భూమితో ఉన్న సంబంధం కట్ అయితేనే మహిమ గల దేవుని మందిరములని మందసముగా మారింది. వేరు చేయబడితేనే లోకముల నుండి వేరై రక్షణ పొందాలి.
అందరికీ ఒకటే చెప్పాలి సువార్త, అందరినీ వేరుబాటు జీవితంలో తేవాలి, అది సువార్త. ఆ రాజ్యమే చెప్పాలి, అది సువార్త. మొన్న ఆయన అంటాడు, మీరట్ట అంటారు కదండి, ఏదైనా దేవుడి మాటలే కదండి, ఎవరైనా దైవ సేవకుడే కదండి. మరి కాదురా, నీ దండం పెడతా. ఎఫెసీ పత్రిక నాలుగు పదమూడులో ఏమన్నాడు దేవుడు పౌలయ్య గారి ద్వారా? పద్నాలుగు వచ్చే వరకు మనుష్యుల మాయోపాయము చేతను, తప్పు మార్గమునకు చేతను, వంచతన చేతను కల్పించబడ్డ ప్రతి ఉపదేశానికి అటు ఇటు కొట్టుకొని పోక. There are three reasons for different teachings, you know. మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి మనుషుల మాయ. ఆ మీరు అంతా ఒకటైతే మరి నిన్ను ఎందుకు వస్తారండి? ఎందుకు వస్తాయి, ఇటు వస్తాయని కూడా ముందే చెప్పాడు. నువ్వు పెద్ద పాయింట్ కనుక్కున్నావు. కానీ మనుషుల మాయోపాయం, తప్పు మార్గమునకు లాగు కుయుక్తి, వంచనతో కల్పించబడుతున్న అన్ని ఉపదేశాలు. ఏదైనా వాక్యమే కదండి. కాదయ్యా. ఎలీషాను గురించి ఒక ఆడ మనిషి తన భర్తకు ఏం చెబుతోంది? మన ఇంటికి వచ్చుచు పోవచ్చు నీ దైవజనుడు, చెప్పండి, భక్తి కలిగిన దైవ. అలా చెప్పటంలో ఒక చేదు నిజమేంటి? అందరు కాదనే కదా. ఏం చెప్పాలి అంతకన్నా క్లియర్గా? ఇతడు దైవజనుడే, కానీ ఇతడు భక్తి కలిగిన దైవజనుడు. దేన్ని బట్టి నిర్ధారణ చేసింది? భర్త లేని సమయంలో పలుమార్ల ఇంటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అతని మాటలు, చూపులు, ప్రవర్తన ఒంటరి మహిళకు అర్థమైనంతగా భూమి మీద ఏ లైట్ డిటెక్టర్కి ఎవరికి అర్థం కావు. దేవునికి స్తోత్రం కలుగునగా. నేను ఒక స్త్రీల కోటలో చెప్పా, ఈ ప్రపంచంలో అన్నింటికన్నా పవర్ఫుల్ స్కానర్ డిటెక్టర్ ఏదో ఉంటే ఆడ మనిషి అని చెప్పాను. విశాఖపట్నంలో కురుప మార్కెట్ దగ్గర ఆంధ్ర బ్యాప్టిస్ట్లో స్త్రీల కోటకు నన్ను పిలిచారు. స్త్రీల కోట నేను ఎందుకమ్మా నా ఫ్యాన్ తెత్తాక మీరంటే, లేదు పాస్టర్ గారు మీరు చెప్పాల్సిందే, స్త్రీల మహోత్సవాలు ఓ ఈ చివరికి ఆ చివరికి జనం ఉన్నారు, చెప్పు అన్నారు. నేను చెప్పా, ఒక్క మనిషి మీరందరూ ఇటు కూర్చోరు, ఒక కుర్రగాడు అటు దాటిపోయాడు అనుకో, జస్ట్ అటు చూపులో అటు వ్యవహారంలో చిన్న తేడా ఉంటే భూమి మీద అందరికన్నా పోలీసు కుక్కల కన్నా బేభత్సంగా రెప్ప పాటులో స్మెల్ చేసే కెపాసిటీ ఎవరికి ఉంటుంది? ఆడ మనిషికి ఉంటుందా ఉండదా? ఎవడికి చెప్పకపోయినా భర్తకి చెప్తే, ఎందుకునండి అబ్బాయి కొంచెం అతను ఇటు వస్తుంటే నాకు ఇబ్బందిగా ఉంటుందండి, మీరు అండి రాని బాకండి. నేను అలా ఏమడిగానంటే ఒక్క సెకండ్లో ఇట్లా దాటిపోయే మనిషిని గుర్తుపట్టాడు, ఎవ్వరం తేడా ఉంటే పసిగడతారు కదా, అబద్ధ బదులు ఎట్టబడుతున్నారు, బుర్ర పని చేస్తుంది మీకు అని అడిగా నేను. నువ్వు మెచ్చుకున్నట్టే మెచ్చుకుని మమ్మల్ని తిడుతున్నావు ఏంటి అంటుంది.
నువ్వు కరెక్ట్గా గుర్తుపట్టేందుకు మెచ్చుకున్నాను, గుర్తుపట్టినందుకు తిట్టాను. మరి దేనికి దానికే ఉండాలిగా. తెలుగులో తొంభై వేసి లెక్కల్లో యాభై వేసావంటే నీకు అందులో వచ్చి ఇందులో రాలా, మరి ఏం చేయను? మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పొచ్చుగా. అసలు ఆడబిడ్డలు అసలు చెప్పట్లా, మిమ్మల్ని మెచ్చుకున్నా నేను. అసలు మీకున్నంత కెపాసిటీ భూమి మీద లేదంటే అసలు సౌండ్ పెరగొద్దు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏది పడితే అది కాదు నాన్న. అరే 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 అట్ట ఎట్ట కుదురుద్ది? ఏది పడితే అది అంటే ఎట్ట ఎట్ట ఎట్టున్నాం సార్ మనం? పది రూపాయలు వంకాయలు కొనమంటావు సార్, ఆగాగా అన్ని పుచ్చులు అంటే ఏ బాగా, ఇది కూడా వంకాయే కానీ పుచ్చున్న వంకాయ నాకు వద్దు అంటావుగా. మరి ఒక మనిషిని మహిమకు తీసుకెళ్ళే సువార్త మాత్రం ఏదో ఒకటి లేండి. ఓ సో సో ఏదోటి ఏంట్రా నాయనా? మనుష్యుల మాయోపాయం, తప్పు మార్గముల కుయుక్తి వంచనతో రకరకాల బోధలు వచ్చినాయి. ఎనబాకండి, ఏది పడితే అదే. ఇడి పెద్ద కందుకూరి వీరేశలింగం పంతుల్లాగా నాకే వ్యత్యాసం ఉండదు సార్, నేను దేనికైనా వెళ్తాను. ఓ మహావత్తాదు వచ్చి పడ్డావు భూమి మీదకే. దేవుడు దయ్యం రెండు ఒకటంటే నువ్వేం వత్తాదురా? దేవుణ్ణి ఆరాధించాలి, దయ్యాన్ని ఎదిరించాలి. రెండు ఒకటంటే ఎట్ట కుదురుద్ది? మంచి వాళ్ళు ఎవరన్నా స్తోత్రం చెప్పొచ్చుగా.